హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఉదయకాల సమయంలో ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో ముప్పై ఒకటవ ముప్పై ఒకటవ కీర్తనలో పంతొమ్మిదవ వచనాన్ని చదువుకొని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. కీర్తనలో ముప్పై ఒకటి పంతొమ్మిది. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరులు ఎదుట నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. నరులు ఎదుట నరులు ఎదుట మనుషులు ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. చూడండి, చాలామంది మరి మనుషుల మధ్యలో ఉంటున్నాం కదా, మనం అధికారుల మధ్యలో ఉంటున్నాం కదా. మనం పోరాడేది, మనం జీవించేది సమాజంలో, మనం పోరాడేది ఎఫెసీ పత్రికలో పౌలు గారు రాస్తున్నారు, మనం పోరాడేది మనుషులతో కాదు, అంధకార సంబంధమగు దురాత్మల సమూహంతో మనం ఏం చేస్తున్నాం, పోరాడుతున్నాం చెప్తున్నాం. చిన్నగా మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మనుషుల మధ్యలో దేవుడు కనపడ్డు కదా. మనుషులు సమాజం, మనిషి సంఘజీవి, సమాజ జీవి. అంటే మనిషికి మనిషితోనే అవసరం ఉంటుంది, మనిషికి మనిషితోనే అవసరం ఉంటుంది. మనిషి ఏం చేయాలన్నా ప్రతి అవసరం కూడా మనిషి ద్వారానే తీరాలి. ఇటువంటి సందర్భంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అలాంటి మనుషులు ఎదుట, అలాంటి సమాజం ఎదుట, అలాంటి సంఘం ఎదుట ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారి కొరకంట ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట. స్తోత్రం కలుగు. హల్లెలూయా. అందుకే కీర్తనాకారుడు అంటాడు, మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను నమ్ముకుంట మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఈ వాక్యం ఎంతైనా నమ్మదగినది. మరి ఎవరైతే నరులు ఎదుట, మనుషులు ఎదుట దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారి కొరకు ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. దేవుని యొక్క వాక్యం విలాప వాక్యాలు మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఏం రాయబడుతుంది తెలుసా? తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపాడు. నిజంగా తన తన దగ్గరికి ఎవరైతే వస్తారో, దేవుడి దగ్గరికి ఎవరైతే వస్తారో, దేవుడి దగ్గరికి వచ్చిన వారి పైన దయ చూపించడానికి ఆయన దగ్గర విస్తారమైనటువంటి దయ ఉంది ప్రియులారా. అలాగే తనను ఎవరైతే వెతుకుతారో తన వెదక వారి ఎడల ఆయన దయ చూపువాడంట. తను ఆశ్రయించే వారి ఎడల దయ చూపువాడు ఆయన, తనకు వెదక వారి ఎడల కూడా ఆయన దయ చూపువాడు. నిజంగా ఈ లోకంలో ఒక అధికారి దగ్గరికి వెళితే, ఒక మంత్రి దగ్గరికి వెళితే, లేదా ఒక రాజుగారి దగ్గరికి వెళ్తే వారు మనపై జాలి చూపించి మనం చేసే చిన్న చిన్న సహాయాలకి ఎంతో మనం ఉబ్బిపోతాం కదా. అలాంటిది భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడే మనపై జాలి చూపితే, మనపై దయ చూపితే అది ఎంతో గొప్ప మేలు కదా. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఆశ్రయించే వారిగా మనం ఉంటే ఎంతైనా మంచిదని ప్రభుపేట ఈ వాక్యాన్ని చూస్తూ వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తా ఉన్న పిల్లల, మనం ఆశ్రయించవలసిన మనుషులను కాదు, మనం ఆశ్రయించవలసింది దేవుణ్ణి. ఎందుకంటే ఆయన భూమి మీద అధికారం కలిగిన వాడు, పరలోకమందున అధికారం కలిగిన వాడు. అందుకే ఆయనకు ఉన్న పేరు ఏంటంటే ఆయనకు సర్వాధికారి, సర్వం పైన అధికారం కలిగిన వాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక.
మరొక మాట చూసినట్లయితే యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం ఏమో తెలుసా? నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? హల్లెలూయా. నిజంగా ఈ లోకంలో ఈ లోకంలో ఎవరైతే లోక విషయంలో దరిద్రులై ఉన్నారో, మనం నిజంగా దరిద్రులం కదా. ఈ లోకంలో ఏముంది మనకి? ఏమైనా ఆస్తి ఉందా? ఏమైనా గౌరవం ఉందా? ఏమైనా మర్యాద ఉందా? అధికారం ఉందా? ఏముందని మనకి? ఏమీ లేదు మనకి. మన ఆస్తి, మన ధైర్యం, మన సంపద అంతా కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే కదా. అందుకే ఈ లోక విషయంలో దరిద్రులైన వారి వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా, విశ్వాసములో దేవునిపై ఆధారపడేలా చేసింది దేవుడే కదా, విశ్వాసమందు భాగ్యవంతులుగా. అలాగే తన్ను ప్రేమించే వారికి, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యంలో ఒక వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకోలేదా? మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏం కావాలి మనకి ఈ లోకంలో? నరుల ఎదుట ఆయన ఆయన ఆశ్రయించినందుకు, ప్రజల ఎదుట ఆయన నమ్ముకున్నందుకు, ప్రజల ఎదుట ఆయనకు నమస్కారం చేసినందుకు, సమాజం ఎదుట, సంఘం ఎదుట, లోకం ఎదుట ఆయన ఆశ్రయించిన దేవుడు మనకి ఇచ్చిన గొప్ప భాగ్యం ఏంటో తెలుసు ప్రియులారా? విశ్వాసంలో భాగ్యవంతులుగా చేశాడు. అది లోకంలో ఉన్న వారికి, మనుషుల్ని అధికారులను ఆశ్రయించే వారికి అది లేదు, మనకుంది. అలాగే రెండవ మాట ఏంటంటే, దేవుని రాజ్యానికి ఆయన వాగ్దానం చేసిన దేవుని రాజ్యానికి వారసులుగా ఉంటకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే నరుల ఎదుట మనం ఆయన ఆశ్రయించాం కాబట్టి. నరుల ఎదుట ఆశ్రయించిన వారికి, దేవుని ఆశ్రయించిన వారికి, దేవుని ఒప్పుకున్న వారికి దేవుడి రాజ్యంలో పాలుపంపులు లేవు, దేవుని రాజ్యంలో ఆ స్థానం లేదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ స్తోత్రం కలుగుగాక. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చూసుకుంటే పిల్లరా, దేవుని యొక్క వాక్యం ఇలా ఉంది: యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు. దేవుని ఆశ్రయించి వారండి, దేవుడు మన హృదయంలో సమాధానాన్ని స్థిరపరుస్తాడంట. ఈరోజు చూడండి, ఎంతమంది నిజంగా సంతోషంగా ఉంటున్నారు, ఎంతమంది సమాధానంగా ఉంటున్నారు? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు, లేదంటే ఆ నిద్రలో కాసేపు మనం అన్నీ మర్చిపోయి పడుకుని గాఢ నిద్రపోయినప్పుడు అప్పుడు సంతోషంగా ఉంటాం, మనకి బాధ తెలియకపోవడమే కానీ పిల్లలు ఉదయం లేచిన కానీ చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, ఎన్ని సమస్యలు అండి, ఎన్ని ఆలోచనలు, ఎన్ని తలంపులు. ఎక్కడ మనం సమాధానంగా ఉంటున్నాం, ఎక్కడ మనం సంతోషంగా ఉంటున్నాం, ఏ ఏ పరిస్థితుల మధ్య మనం సంతోషంగా మన జీవితాన్ని గడుపుతున్నాం ఒకసారి మనం నిజంగా వాస్తవాన్ని కనుక పరిశీలన చేసుకున్నట్లయితే పిల్లల, ఉదయం లేచిన దగ్గర నుంచి ఏదో ఒక విషయంలో, పిల్లల విషయంలోనూ, ఉద్యోగం విషయంలోనూ, పని విషయంలోనూ, ఆర్థిక సంబంధ విషయాల్లోనూ, శరీర సంబంధ విషయాల్లోనూ, సేవా సంబంధ విషయాల్లోనూ మనం సమాధానాన్ని కోల్పోతున్నాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది యెషయా గ్రంథంలో, దేవుడు మనకు సమాధానాన్ని స్థిరపరచువాడుగా ఉంటున్నాడు. స్తోత్రం కలుగును, హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు తన సమాధానాన్ని స్థిరపరచును కాక.
నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదు అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మన పక్షం నుండి మన ప్రయత్నాల్ని, మన పనులని ఆయన సఫలపరిచేవాడు, మన కోరికలు ఆయన ఆయన తీర్చేవాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనుషులు ఎదుట మనుషులు ఎదుట దేవుణ్ణి ఎవరైతే అంగీకరించరో వారిని పరలోకమున దూతల ఎదుట కూడా దేవుడు అంగీకరించను అంటున్నాడు. నిజమే, ఈరోజు ఈ రోజుతో జీవితం పోయేది కాదు పిల్లలు, ఒక రోజుతో పోయేది కాదు, ఒక మాటలో పోయేది కాదు, ఒక సంవత్సరంలో పోయేది కాదు, ఒక వంద సంవత్సరాల్లో జీవితం పోయేది కాదు. అసలు మన జీవితం అంతా ఈ లోకంలోంచి వెళ్ళిపోయిన తర్వాత ఉంది. ఈ లోకంలో మనం పరదేశంగా వచ్చాం. ఈ లోకంలోకి మనం మరి కొద్ది కాలం ఉండడానికి గుడార జీవితానికి వచ్చాం మనం. ఒకరోజు మనం ప్రభు దగ్గరికి పోవాల్సిందే. ప్రభు దగ్గరికి పోయేటప్పుడు ఆయన మనల్ని అంగీకరించాలి కదా, ఆయన మనల్ని ఒప్పుకోవాలి కదా. ఆయన మనల్ని అక్కడ ఒప్పుకోవాలంటే ముందు మనమే ఇక్కడ ఆయన్ని ఒప్పుకోవాలి. స్తోత్రం కలుగు. తను ఎందరైతే మనుషులు ఎదురు అంగీకరిస్తారో వారిని దేవుడు అంట దూతలు ఎదుట అంగీకరిస్తాడంట, ఒప్పుకుంటాడంట. స్తోత్రం కలుగునాక. కాబట్టి ఉదయకాల సమయంలో చాలామంది సిగ్గుపడతా ఉంటారు దేవుని దగ్గరికి వెళ్ళాలంటే, మందిరానికి రావాలంటే, సేవకుడి దగ్గర రావాలంటే, సేవకుడికి ఏదన్నా ప్రార్థన విషయం చెప్పాలి అంటే మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పడానికి, లేదా ప్రజలు ఎదుట ప్రజలందరి ఎదుట సంఘంలో కూడా మరి మాకు ఈ అవసరం ఉంది ప్రార్థన చేయండి చెప్పడానికి చాలా సిగ్గుపడతా ఉంటారు. ఏముందని గొప్పతనం మనం సిగ్గుపడటానికి? సిగ్గుపడాల్సిన అవసరం లేనే లేదు, మనం చెప్పుకోవాలి. యేసుప్రభు అడుగుతున్నాడు నీకేం కావాలని. యేసుప్రభు అడుగుతున్నాడు మీకేం కావాలి చెప్పండి, నేనేం చేయకూరుతున్నాను ఆయన అడుగుతున్నాడు. ప్రభువా నాకు ఇది కావాలి ప్రభువా అని ఆయన ఆశ్రయిస్తే మనకు పోయింది అని ఉందా? మనకు పోయేది ఏమీ లేదు. ఆయన సమస్తం ధారాళంగా దయచేవాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకున్నట్లయితే. పరిశుద్ధ ప్రేమ తన కృపగల దేవాని స్తోత్రాలు ప్రభువా. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నీవు దాచించిన మేలు ఎంతో గొప్పదని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు చాలామంది ప్రభువా అయా సర్వ లోకానికి దేవుడైన నీ ఎదుట మిమ్మల్ని అంగీకరించడానికి సిగ్గుపడుతున్నారు ప్రభువా. అటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నా తండ్రి నాయనా, మరి సిగ్గుపడకుండా మీ యొద్దకు వచ్చి సమస్తం కూడా ఆశించటకు అడుగుటకు మీరు అధికారం ఇచ్చారు ప్రభువా. అధికారాన్ని ఉపయోగించుకొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా మేమందరం మీ వద్దకు వచ్చి నరులు మిమ్మల్ని ఆశ్రయించడానికి సహాయం తెచ్చండి, కృప చూపండి. ఈ వాక్యం వింటున్న బిడ్డల్లో ఎవరైతే నిజముగా ప్రభువా నీ ఎదుట అయా నరులు ఎదుట మిమ్మల్ని ఆశ్రయిస్తారో వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, వారిని సమాధానపరచండి, వారి సమాధానాన్ని వారి జీవితాలు స్థిరపరచండి, వారి ఆశీర్వాదాన్ని వారి జీవితాలు స్థిరపరచండి. కృపతో నింపి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.